జ్యోతిష అభిలాష మిత్రులకు స్వాగతం. ఈ ఆడియోలో మనము ఈరోజు అండర్-19లో వరల్డ్ కప్లో టీమిండియా చరిత్ర సృష్టించింది. 80 బంతుల్లో 175 పరుగులు చేసి 15 ఫోర్లు 15 సిక్సుల సాయంతో వైభవ్ సూర్యవంశి జట్టుని విజయ తీరాలకు చేర్చాడు. ఇంగ్లాండ్ పైన అతిపెద్ద విజయాన్ని నమోదు చేసింది టీమిండియా. 100 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ మీద ఘన విజయం సాధించింది. సో మనము నిన్నటి వీడియోలోనే మనం డిస్కస్ చేసామన్నమాట. టీమిండియా ఈరోజు ఖచ్చితంగా అండర్-19 world cup గెలుస్తుందని నిన్నే మనము విశ్లేషణ చేశాము. సో ఆ జ్యోతిష్యము ఫలించిందనమాట. సో అది కెప్టెన్ ఆయుష్ మాత్రే యొక్క జాతకం అనుసరించి ఇతను కప్పుని అందిపుచ్చుకుంటాడని మనం జాతకాన్ని విశ్లేషణ చేయడమైంది. ఆ యొక్క జాతక విశ్లేషణ కూడా ఈరోజు మనం డిస్క్రిప్షన్లో పెడతాము ఈ వీడియోలో. సో ఈరోజు చెలరేగినటువంటి వైభవ్ సూర్యవంశి యొక్క జాతకాన్ని మనము విశ్లేషణ చేద్దాము. నెట్లో దొరికిన డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా 27/3/2011 బీహార్ జిల్లాలో తాజ్పూర్ సమస్తిపూర్ అనే దగ్గర బీహార్ జిల్లాలో ఇతను జన్మించాడు. ఇతను యొక్క వయసు ఇప్పుడు 14 సంవత్సరాలు మాత్రమే కంప్లీట్ అయినటువంటి వయసు. ఆ టీంలో అతి తక్కువ వయసు ఉన్నటువంటి వ్యక్తి ఇతను అన్నమాట. ఇతను రాజస్థాన్ రాయల్స్ జట్టు తరఫున ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో కూడా ఆడుతున్నాడు అన్నమాట. సో అతని యొక్క గ్రహస్థితి ఎలా ఉందంటే, అతనిది నేను డేట్ ఆఫ్ బర్త్ నెట్లో దొరికిన ఆధారంగా అతని యొక్క లగ్నము నేను తులా లగ్నమని నిర్ణయించుకున్నాను. సో తులా లగ్నానికి మనకు మూడింట చంద్రరాహువులు, ఐదింట శుక్రుడు, ఆరింట రవి కుజ బుధ గురు, తొమ్మిదింట కేతువు, మళ్ళా 12ంట శని భగవానుడు ఉన్నారనమాట. సో తులా లగ్నానికి అత్యంత రాజయోగ కారకుడు 4, 5 స్థానాలకి అధిపతి అయినటువంటి శని భగవానుడు లగ్నం నుంచి 12వ ఇంట్లో ఉన్నాడు. శని అక్కడ 20 డిగ్రీల్లో లగ్నం నుంచి 12వ ఇంట్లో ఆయన వచ్చి హస్తా నక్షత్రం మీద ఉన్నాడు అన్నమాట. సో ఎప్పుడైతే తులా లగ్నానికి అత్యంత యోగకారకుడైన శని భగవానుడు హస్తా నక్షత్రంలో చంద్రుడు యొక్క నక్షత్రంలో మనకు తులారాశి నుంచి వ్యయ స్థానంలో పడ్డాడు. సో వ్యయ స్థానంలో పడ్డటువంటి శని భగవానుడు హస్తా నక్షత్రంలో ఉండడం వల్ల హస్తా నక్షత్రానికి అధిపతి అయినటువంటి చంద్రుడు లగ్నం నుంచి మూడో ఇంట్లో ఉన్నాడు. అంటే శని భగవానుడు 12లో ఉండి మూడో స్థానానికి సంబంధించినటువంటి ఫలితాలు బలంగా ఇస్తారన్నమాట. మూడో స్థానం అంటే చేతులతో బ్యాట్తో ఆడే క్రికెట్కి సంబంధించి మా చేతులతో మనం చేసే ఆ ఇంద్రజాలం ఏదైతే ఉందో అది ఈ శని 12వ ఇంట్లో ఉండి 3 యొక్క ఫలితాలు చంద్రుడి నక్షత్రంలో ఉండడం వల్ల అంత బలంగా ఇవ్వడం జరిగింది. అక్కడ మూడో ఇంట్లో రాహు ఉన్నాడు. సో ఇక్కడ రాహు ఎప్పుడైతే శని రాహుల కలయిక లగ్నం నుంచి మూడో ఇంట్లో ధనుస్సు రాశిలో పడిందో, ధనుస్సు రాశికి అధిపతి అయినటువంటి గురు భగవానుడు ఇక్కడ మనకు 3, 6 స్థానాలకు అధిపతి. అంటే 6 అంటే కాంపిటీషన్, పోటీతత్వం, మనకు ఒక పెద్ద టార్గెట్ ఫిక్స్ చేయడం, అవతల బౌలర్స్ క్రీడల్లో అవతల ఎటువంటి బాల్ వచ్చినా దాన్ని కంటి చూపుతో సమన్వయం చేసుకొని ఆ బాలుని ఏ నలువైపులా బాదడం. అంటే నలువైపులా గ్రౌండ్ నలువైపులా కూడా క్రికెట్లో బుక్లో ఉన్నటువంటి షాట్స్ అన్నిటిని నలువైపులా కొట్టడం అన్నమాట. అది ఇక్కడ ఈ శని రాహుల కలయిక తృతీయ స్థానంలో బలంగా ఏర్పడింది. అది గురువు యొక్క రాశిలో ఏర్పడింది. ఆ గురు భగవానుడు ఈ తులాలగ్నానికి 6వ స్థానానికి అధిపతి, కాంపిటీషన్. సో 6వ స్థానానికి అధిపతి అయినటువంటి గురు భగవానుడు యొక్క రాశిలో ఉండడం, గురు భగవానుడు 6లోనే ఉండడం, తులాలగ్నం నుంచి 6లో గురు భగవానుడు ఉన్నాడు. ఆ గురు భగవానుడు ఉన్నటువంటి రాశి మీనరాశి అయింది. అది కూడా గురువుకు సంబంధించినటువంటి రాశి. 6వ అధిపతి 6వ ఇంట్లోనే ఉన్నాడు. అది ఒక విపరీత రాజయోగం ఏర్పడింది ఇక్కడ. 6th lord in 6th house. So అక్కడ మనం చూసుకుంటే రవి, బుధుడు, కుజుడు, గురువు 4 గ్రహాలు ఉన్నాయన్నమాట 6లో. సో అక్కడ ఉన్నటువంటి 4 గ్రహాలు 6లో ఉండడం వల్ల బుధుడు తెలివితేటల కారకుడైనటువంటి బుధుడు ఆ అంచనా వేయడం, వచ్చే బాల్ ఎటు ఎలా వస్తుంది, యార్కర్ వస్తుందా, లెంత్ బాల్ వస్తుందా, ఫుల్ టాస్ వస్తుందా, ముందే అంచనా వేసుకొని ఆ అంచనాకు తగ్గట్టుగా ఇతను ప్రిపేర్ అయిపోతాడు అన్నమాట. సో అలా ప్రిపేర్ అవ్వడం వల్ల ఇతను ఐపీఎల్లో కూడా దాటిగా పరుగులు చేస్తున్నాడు. ఈరోజు జరిగిన మ్యాచ్లో కూడా దాటిగా పరుగులు చేస్తున్నాడు అనమాట. అంటే సమన్వయం చేసుకోవడం, శనిచంద్రుల యొక్క కలయిక, శనిచంద్రుల యొక్క దృష్టి, శని నుంచి దశమంలో చంద్రుడు ఉంటే తప్పకుండా క్రికెట్లో రాణిస్తారు. సో ఈ జాతకంలో శని నుంచి చంద్రుడు 10వ ఇంట్లో, చంద్రుడి నుంచి శని భగవానుడు 10వ ఇంట్లో ఉన్నాడు. మీరు చూసుకుంటే శని ఇక్కడ కన్యారాశిలో హస్త నక్షత్రంలో ఉన్నాడు. కన్యారాశి నుంచి దశమ రాశి ధనుసు రాశి. సో శని చంద్రుడికి దశమం. సో ఈ విధమైన గ్రహస్థితి ఇక్కడ ఉంది కాబట్టి కంటి చూపుతో సమన్వయం చేసుకొని వచ్చే బాల్ని ముందే గెస్ చేసి ఈ బాల్ని 6 కొట్టాలా 4 కొట్టాలని గెస్ చేసుకునేంత స్థితి ఇక్కడ గ్రహస్థితి అద్భుతంగా ఉందన్నమాట. సో 6లో 4 గ్రహాల కలయిక. ఆ 4 గ్రహాలు కూడా ఎలా ఉన్నాయో చూడండి మీరు. బుధుడు ఈ లగ్నానికి ఇంకొక యోగకారక ప్లానెట్. సో బుధుడు రేవతి నక్షత్రం మీద ఉన్నాడు, గురువు రేవతి నక్షత్రం మీద ఉన్నాడు. సో గురువు ఉన్నటువంటి రేవతి నక్షత్రాధిపతి బుధుడు గురువుతో కలిసి బలంగా ఉన్నారు అక్కడ. సో అదొక యోగం అనమాట. సో గురువు ఉన్న రాశిలో 3 గ్రహాలు ఉన్నాయి, కుజుడు, రవి, బుధుడు. సో ఆ 3 గ్రహాలు కూడా గురువుతో కలిసి అదే ఇంట్లో ఉండడం వల్ల ఇక్కడ అద్భుతంగా యోగించిందనమాట. సో రవి, కుజ, బుధ, గురు 6లో ఉండడం ఒక అద్భుతమైన యోగానికి ఇక్కడ కారణమైందనమాట. సో ఇక్కడ అదృష్టానికి సంబంధించి అంటే ఆ రోజు మనకు ఎంత ఆట వచ్చినా మనకు ఒక అదృష్టం ఉండాలి. అదృష్టం ఉంటేనే ఆ రోజు మనం ఆడగలుగుతాం. సో అదృష్టానికి సంబంధించినటువంటి హౌస్ పంచమ స్థానం. పంచమ స్థానం ఆలోచన, అదృష్టం, పూర్వపుణ్యం వీటికి సంబంధించినటువంటి హౌస్ అనమాట. సో పూర్వపుణ్యం, అదృష్టం, ఆలోచన వీటికి సంబంధించినటువంటి హౌస్లో లగ్నాధిపతి 5లో ఉన్నాడు. సో ఇది ఇక్కడ బాగా యోగించింది. లగ్నాధిపతి మంచి స్థానంలో ఉండాలి. ముందు మెయిన్ మనిషి ఫిజికల్గా, మెంటల్గా మంచి పరిణితి చెందిన ఆలోచనతో ఉండాలంటే ఫిట్నెస్ మెయిన్ కదా. సో దానికి లగ్నాధిపతి 5వ ఇంట్లో ఉండడం ఒక అద్భుతంగా యోగించిందనమాట. సో ఈ రకంగా తులాలగ్నానికి యోగకారకుడు 12వ ఇంట్లో ఉండి 6ను చూడడం, 6వ ఇంట్లో 6వ ఇంటి అధిపతి 12వ స్థానాన్ని చూడడం వల్ల ఇక్కడ అద్భుతంగా యోగించి అతను ఈరోజు ఇటువంటి గొప్ప మ్యాచ్ ఒకటి ఆడి టీమిండియాకి వరల్డ్ కప్ను అందించడం జరిగిందనమాట. సో ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. స్వస్తి. అబ్బా.